వరి పొలానికి రసాయనాలు వాడి ఎక్కువ ఖర్చు చేస్తున్నారా? ఇంతకు ముందు రసాయనాలు వాడి దిగుబడి రాకుండా నష్టపోయారా? నాట్లు వేసుకున్నాక పెరుగుదల ఆగిపోవడం, ఆకుల చివర్లు ఎండిపోవడం, దుబ్బు పెరగకపోవడం వంటి సమస్యలు తక్కువ ఖర్చులో పంట కొంతవరకు ఉపయోగపడే ప్రకృతి సిద్ధమైన సేంద్రియ ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు చాలా మంది రైతులు 50 కేజీల డిఏపి, యూరియా, జింక్ వాడుతున్నారు. ఖర్చు ఎక్కువ, కానీ ఫలితం మాత్రం తక్కువే. అసలు మొక్కలు పసుపు పడటం, వృద్ధి మందగించడం, చివరికి దిగుబడి మీద పెద్ద ప్రభావమే పడుతుంది. ముఖ్యంగా మొదటి నెలలో నేల బలహీనంగా ఉంటే మొక్క నాటుకోదు, అలానే దుబ్బు కూడా పెరగదు. ఇలాంటి పరిస్థితుల నుంచి రైతన్నలు రక్షించేందుకు మహతి ఎకోటెక్ సంస్థ రూపొందించిన తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలు ఇచ్చే 100% సేంద్రియ ఉత్పత్తులు ఇవే. Paddy King, Nano Gold, Nano Potash. Paddy King. Paddy King అనేది ప్రకృతి సిద్ధంగా తయారు చేయబడిన సేంద్రియ ఉత్పత్తి. దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్ల చేసి తల్లువేరు వరకు కూడా గాలి, నీరు, వెలుతురు వెళ్తుంది. వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది, వేరు తెగులు రాకుండా చేస్తుంది. సీవీడ్, దీనినే మనం సముద్రపు నాచు అంటాం. దీనిలో 45 రకాల పోషకాలు ఉంటాయి. భూమిని సారవంతం చేస్తాయి. ఫ్లూయిక్ యాసిడ్ మొక్కలోని రవాణా వ్యవస్థకు సహాయం చేస్తుంది. దీనివల్ల మొక్క వేగంగా పెరుగుతుంది. మైక్రో న్యూట్రియంట్స్ మొక్కకి అందించి ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. దుబ్బు పెరిగి పిలకలు ఎక్కువగా వస్తాయి. దీంతో దిగుబడి పెరుగుతుంది. వేర్ల పెరుగుదలకు తోడ్పడుతుంది. మొక్కలను దృఢంగా పెంచుతుంది. nano gold. Nano gold వరి పొలంలో స్ప్రే చేయడం వల్ల వరి మొక్కలు ఆకుపచ్చ రంగులోకి వస్తాయి. దోమపోటును నివారిస్తుంది. ఇది 16 రకాల మైక్రో న్యూట్రియంట్స్ ను కలిగి ఉండి మొక్క యొక్క ఆకులు పచ్చగా మెరిసేలా చేస్తుంది. ఆకుల్లో ఫోటోసింథసిస్ మెరుగవుతుంది. ఇది దిగుబడికి నేరుగా సహాయం చేస్తుంది. వరి పంట షైనింగ్ గా ఉంటుంది. Nano potash. Nano potash వరి పొలంలో స్ప్రే చేయడం వల్ల గింజ సైజు మరియు బరువును పెంచుతుంది. వరి గింజలు నాణ్యంగా ఉంటుంది. 1 లీటర్ నానో పొటాష్ లో 50 కేజీల పొటాష్ బస్తాకు సమానం. paddyking వాడకం. వరి నాట్లు వేసిన తర్వాత paddyking ను 1 కేజీ చల్లుకోవాలి. 15 రోజుల గ్యాప్ తో మొత్తం 2 సార్లు వాడాలి. ఇది మొక్కలో వేగవంతమైన వృద్ధిని ప్రారంభిస్తుంది. Nano gold plus nano potash. Paddy King వాడిన తర్వాత 15 రోజుల తర్వాత మొదటిగా స్ప్రే చేయండి. 1 లీటర్ నానో గోల్డ్ లో 5 మిల్లీ లీటర్ల నానో పొటాష్ ను 200 లీటర్స్ నీటిలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేయండి. ప్రతి 15 రోజులకు ఒకసారి మొత్తం 4 సార్లు స్ప్రే చేయాలి. ఎకరాకు nano gold 4 లీటర్లు, నానో పొటాష్ 2 లీటర్లు పంటకాలం మొత్తం సరిపోతుంది. paddyking వాడిన తర్వాత లాభాలు: మొక్కలు వేగంగా ఎదుగుతాయి, ఆకులు ఆకుపచ్చగా మారతాయి, పిలక శాతం ఎక్కువగా ఉంటుంది, వేర్ల నుంచి కూడా బాగా పోషకాలు చేరుతాయి. nano gold, nano potash వాడితే మొక్కల్లో కిరణజన్య సంయోగ క్రియ బాగా జరుగుతుంది. పుష్కలంగా వరి దుబ్బులు పెరుగుతాయి. ధాన్యం బరువు, నాణ్యత పెరుగుతుంది. పొటాష్ అవసరం సేంద్రియంగా నింపుతుంది. ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రైతులు ఈ 3 ఉత్పత్తులు వాడుతున్నారు. వాళ్ళు చెబుతున్నట్లు డిఏపి, యూరియా అవసరం లేకుండా తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సాధ్యమవుతుంది. మా ఛానల్లో వాళ్ళ అనుభవాలు కూడా ఉన్నాయి. ఇప్పుడే మీ వరి పొలానికి ఈ 3 సేంద్రియ ఉత్పత్తులు వాడండి. Paddy King, Nano Gold, Nano Potash. వరి నాటుకున్న తర్వాత 2 paddyking, 4 nano gold, 2 nano potash మీ ఎకరా పొలానికి దశల వారీగా వాడితే ఇంకా ఎటువంటి రసాయనాలు ఉపయోగించే పనే లేదు. మరిన్ని వివరాల కోసం వెంటనే 9121319091 నంబర్ కి కాల్ చేయండి. మీ పొలానికి ఆరోగ్యం, మీ కుటుంబానికి లాభం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని సేంద్రియ పద్ధతుల కోసం Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.